శ్రీరంగం తిరుచిరాపల్లిలో ఒక భాగమైన శ్రీరంగం కావేరీ నదిలో ఓ ద్వీపం. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం అయినటువంటి రంగనాథస్వామి ఆలయం మరియు పంచభూత లింగాలలో ఒకటి అయిన జలలింగం ఇక్కడే ఉంది. ఇంతటి ప్రసిద్ధ క్షేత్రమైన శ్రీరంగంలో ఎక్కడ స్టే చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నది యాత్రి నివాస్ గెస్ట్ హౌస్. జయలలిత గారు సీఎంగా ఉన్న టైంలో దీనిని నిర్మించారు. ఇది cheap and best guest house. ఇక్కడ AC double bedrooms and non AC double bedrooms and dormitories ఉంటాయి. పదండి లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కార్ పార్కింగ్ ఉంటుంది. చాలా స్పేషియస్ కార్ పార్కింగ్. ఇదిగో చూస్తున్నారుగా కార్ పార్కింగ్ ఇదే. రైట్ సైడ్లో రిసెప్షన్ ఉంటుంది. రూమ్స్ అలాట్మెంట్ ఇక్కడే చేస్తారు. ఇక్కడ రూమ్స్ అన్నీ మ్యాక్సిమం ఫోన్ ద్వారానే బుక్ అయిపోతాయి. డైరెక్ట్గా వెళ్తే దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇదే ఇక్కడ చూస్తున్నారు, ఇదే రిసెప్షన్ ఆఫీసు. ఇది టారిఫ్ డీటెయిల్స్. ఏసీ కాటేజ్ 4 మెంబర్స్కి 1750, ఏసీ డబుల్ బెడ్రూమ్ 2 మెంబర్స్కి 750, నాన్ ఏసీ డబుల్ బెడ్రూమ్ 2 మెంబర్స్కి 500, 8 bed dormitory 1600, 10 bed dormitory 2000 AC ఇది. ఇంకా 11 bed, 12 bed, 13 bed, 14 bed non AC dormitories ఉంటాయి. పైన మొబైల్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి కాల్ చేసి మీకు ఏ రూమ్ కావాలో ఆ రూమ్ బుక్ చేసుకోండి. మీరు మొబైల్లో బుక్ చేసుకున్న డైరెక్ట్గా వెళ్ళినా సరే మీరు కంపల్సరీ క్యాష్ తీసుకెళ్ళాలి. అక్కడ కార్డ్స్ యాక్సెప్ట్ చేయరు, క్యాష్ మ్యాండేటరీ. మేము 8 మెంబర్ డార్మెటరీ బుక్ చేసుకున్నాము. ఏసీ ఎలా ఉందో చూడండి. ఇది ఏసీ ఉంది, 4 ఫ్యాన్లు ఉన్నాయి, 8 బెడ్స్ ఉన్నాయి. అండ్ లగేజ్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ వాష్రూమ్ వచ్చేసి టోటల్ 4 ఉంటాయి. రెండేమో స్నానం చేయడానికి, రెండేమో టాయిలెట్కి. అండ్ ఇక్కడ పైన చూస్తున్నారు కదా, గ్రీజర్ ఉంది. సో ఏసీ డార్మెటరీస్కి కానీ రూమ్స్కి కానీ గ్రీజర్ మ్యాండేటరీ. నాన్ ఏసీ వాటికి అయితే గ్రీజర్ ఉండదు. మీరు చెక్ చేసుకుని తీసుకోండి.
పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.